హాయ్ అండి, welcome to Kumari creations. ఇది లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అండి. మీకు ఆల్రెడీ కటింగ్ వీడియో చూసారు కదా, మీకు కావాలితే లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది బ్యాక్ పార్ట్, బాడీ పార్ట్ అండి. ఇప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. ఇది ఆర్గంజా మెయిన్ క్లాత్ పైన సాటిన్, దానిపైన లైనింగ్ అడ్జస్ట్ చేసి స్టిచ్ చేస్తున్నామండి. ఇప్పుడు ఈ రెండింటికి మనం లైనింగ్ని ఫస్ట్ జాయిన్ చేసేసుకుందాం నీట్గా. ఇలా ఫస్ట్ నెక్ మనం నీట్గా జాయిన్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇది మెయిన్ క్లాత్కి బీడ్స్ ఉన్నాయండి, చూస్తున్నారు కదా. వీటి వల్ల మనకి వెనక నుంచి అవ్వట్లేదు. ఇలా లైనింగ్ కరెక్ట్గా చూసుకుంటూ పై వైపు నుంచి లైనింగ్ అటాచ్ చేసుకుందామండి. ఇలా ఉంటే మనకి సూది బీడ్స్ పైకి వెళ్లకుండా తెలుస్తుంది కదా. ఇలా కరెక్ట్గా పైనుంచి లైనింగ్ చూసుకుంటూ జాయిన్ చేసేసుకుందాం. కరెక్ట్గా లైనింగ్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు మనం ఇలా చూసుకుంటూ స్టిచ్ వేసేసుకుందామండి. ఇది 3 లేయర్స్ కదండి, కొంచెం నీట్గా క్లాత్ అటు ఇటు వెళ్లకుండా సర్దుకుంటూ స్టిచ్ చేద్దామండి. ఇలా బీడ్స్ మనకి కరెక్ట్గా ఎక్కడైనా అడ్డొస్తాయి అనుకుంటే రిమూవ్ చేసేయండి. ఇలా బీడ్స్ తప్పించుకుంటూనే కుట్టుకుంటున్నాం మనం. కింద వైపు నుంచి చేయడం వల్ల మనకి తెలియదండి, బీడ్స్ పైకి ఇలా నీడిల్ వెళ్ళిపోతుంది. ఇలా చూసుకుంటూ స్టిచ్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా లైనింగ్ అలానే ఉండి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేద్దామండి. ఇలా లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్, సాటిన్ ఇవి రెండు మనం కట్ చేసేసుకుందామండి నీట్గా. చూసారు కదా, ఇప్పుడు మనం డాట్స్ వేసేసుకుందామండి. ఇలా షోల్డర్ నుంచి సెంటర్ చూసుకుంటూ రెండు వైపులా డాట్స్ వేసేసుకుందాం. చూసారు కదా, డాట్స్ వేసుకుందామండి.
పైపింగ్ అండి, నెక్కి నీట్గా పైపింగ్ వేసేసుకుందాం. ఇలా నీట్గా పైపింగ్ వేసేసుకుందామండి. దీన్ని వెనక మడిచి ఒక స్టిచ్ వేసేసుకుందాం. సరే కదా. ఇప్పుడు కరెక్ట్గా మనం సెంటర్ చూసుకుని ఈ బ్యాక్ పార్ట్ని మనం మధ్యలో కట్ చేసేసుకుందామండి. 2 పార్ట్స్ చేసేసుకుందాం. ఇలా కరెక్ట్గా నెక్ దగ్గర నుంచి కింద వరకు సెంటర్ చూసుకుని కట్ చేసేయండి. ఇప్పుడు మనకి రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ ఉక్సులు పట్టి వేద్దాం. ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు జాయిన్ చేయండి. ఇది రైట్ సైడ్ వస్తుందండి ఉక్సులు పట్టి. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుని కట్ చేసుకుందాం. ఇలా పైనుంచి ఒక కుట్టు వేసుకొని ఒక 1 ఇంచు మనకి ఉంటే సరిపోతుందండి ఉక్సులు పట్టీకి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసేసుకుందాం. ఇలా ఉక్సులు పట్టి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది లెఫ్ట్ సైడ్ అండి. లెఫ్ట్ సైడ్ ఇలా కింద వైపు నుంచి మనం తాళ్ళు పట్టి కాజాల కోసం స్టిచ్ చేసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పై వైపుకండి, ఇలా పై వైపుకి మడుచుకుంటూ కాజా పట్టి కూడా స్టిచ్ చేసేసుకుందాం. ఇప్పుడు పక్క నుంచి డబుల్ స్టిచ్ వేద్దామండి. ఒక పాద వరుస ఖర్చు ఉంచి పక్క నుంచి వేద్దామండి. చూసారు కదా, నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పక్క నుంచి స్టిచ్ వేయండి. ఇప్పుడు ఇలా ఉక్సులు పట్టి కాజా పట్టీపై ఇలా పెట్టి కింద నుంచి సగం వరకు క్లోజ్ చేసేసుకుందామండి.
ఇలా సగం వరకు క్లోజ్ చేస్తాం. ఇప్పుడు మనకి మిగతా సగంలో హుక్స్లు తర్వాత వేసుకుందామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్, మిడిల్ పార్ట్. ఇది ఇలా ఆర్గంజా మెయిన్ క్లాత్ పైన సాటిన్, తర్వాత లైనింగ్ క్లాత్ ఇలా పెట్టి జాయిన్ చేసేసుకుందాం. మనకి నెక్ సెంటర్ చూసుకుని కరెక్ట్గా ఫస్ట్ మూడింటికి కలిపి ఒక స్టిచ్ వేసుకుందాం. నేను ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేయలేదండి, ఇది కర్వ్ షేప్ నెక్ వస్తుంది, అందుకే నెక్ కట్ చేయలేదు. ఇలా మిడిల్లో ఒక స్టిచ్ వేసుకుని ఇది కూడా మనం పైనుంచే జాయిన్ చేసుకుందామండి. లైనింగ్ కింద లైనింగ్ కరెక్ట్గా చూసుకుంటూ ఇలా సర్దుకుంటూ 3 లేయర్స్ మనం నీట్గా జాయిన్ చేసేసుకుందాం. చూసుకోండి, ఇవి బీడ్స్ తగలకుండా సూది సైడ్ నుంచి పెట్టుకుంటూ ఇలా స్టిచ్ వేసేసుకుందాం. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుందామండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్నాం కదండి. ఇవి ఫ్రంట్ పార్ట్కి సైడ్ పార్ట్స్ అండి. ఇవి మనం ప్రిన్స్ కట్ తీసుకున్నాం కదండి, ఇవి సైడ్ పార్ట్స్. ఇవి కూడా ఇలా మెయిన్ క్లాత్, సాటిన్, ఇంకా లైనింగ్ క్లాత్ ఇలా జాయిన్ చేసేసుకుందామండి. ఇవి కూడా చూసారు కదా. ఇప్పుడు దీనికి కరెక్ట్గా రెండో పార్ట్ ఆపోజిట్లో పెట్టుకోవాలండి. ఇలా పక్క పక్క పక్కనే పెట్టుకోవడం వల్ల కన్ఫ్యూజ్ అవ్వం. ఇలా ఆపోజిట్లో పెట్టుకుని స్టిచ్ చేసుకుందాం. విడివిడిగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి రెండు ఒకే వైపు వస్తే కన్ఫ్యూజ్ అవుతామండి. ఇలా ఆపోజిట్లో పెట్టుకుంటూ స్టిచ్ వేసేసుకుందాం. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్స్ కట్ చేసేసుకుందామండి.
ఇలా నీట్గా కట్ చేసేసుకుందాం. చూసారు కదా, మనం ఇలా రెండు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్, మిడిల్ పార్ట్కి మనం ఇవి జాయిన్ చేసేసుకుందామండి. ఇలా పై పార్ట్ కొంచెం లాగి పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుందామండి. కింద పార్ట్ అస్సలు లాగొద్దు. ఇలా పై పార్ట్ లాక్కుంటూ స్టిచ్ చేసేసుకుందాం. దీనికి డబల్ స్టిచ్ వేసుకుందామండి. చూసారు కదా, ఇలా రెండు పార్ట్లు జాయిన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్ కోసం మనం ఇది పేపర్ క్యాన్వాస్ అండి. పేపర్ క్యాన్వాస్ పైన మనం నెక్ వెడల్పు 4 ఇంచెస్ అండి. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం. అలాగే 3.5 ఇంచెస్ డౌన్ అండి, 4 ఇంచెస్ తీసుకున్నాం. ఇప్పుడు మనం 4.5 ఇంకా 4 ఇంచెస్లో మనం ఇలా కర్వ్ షేప్స్ డ్రా చేసుకుందామండి. మీకు నచ్చిన సైజులో ఇలా కర్వ్ షేప్స్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇలా మనం తీసుకున్న షేప్స్ని ఇలా నీట్గా కట్ చేసుకుందాం. ఇలా కరెక్ట్గా షేప్ కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం 1 ఇంచు వెడల్పు ఉండేలా చుట్టూ క్యాన్వాస్ అంతా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కాటన్ పీస్ పైన ఇలా జాయిన్ చేసుకుందామండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కర్వ్స్ ఏం కుట్టనవసరం లేదండి. ఇప్పుడు కాటన్ పీస్ పైన జస్ట్ ఇలా అటాచ్ చేస్తే సరిపోతుంది. ఇది కదలకుండా ఒక స్టిచ్ వేస్తున్నాం అంతేనండి. చూసారు కదా, ఇప్పుడు ఒక పాదవలస ఖర్చు ఉండేటట్టు ఇలా కాటన్ పీస్ని రౌండ్గా కట్ చేసుకొని ఇలా క్యాన్వాస్ పైకి మడిచి స్టిచ్ వేసుకుందాం. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుందామండి.
ఇప్పుడు దీన్ని ఇలా కరెక్ట్గా సెంటర్ చూసుకొని ఇలా కట్స్ పెడదాం. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా షోల్డర్స్ దగ్గర నుంచి ఇలా సెంటర్ చూసుకొని ఒక కట్ పెడదామండి. ఇప్పుడు ఈ రెండు కట్స్ కరెక్ట్గా కలిపి ఇలా ఒక స్టిచ్ వేసేసుకుందాం కదలకుండా. ఇలా కరెక్ట్గా సెంటర్ చూసుకోండి. సెంటర్ చూసుకుని ఇలా ఒక స్టిచ్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం క్యాన్వాస్ పక్క నుంచి కర్వ్స్ నీట్గా పక్క నుంచే స్టిచ్ పడేటట్టు ఇలా సూది కార్నర్లో దింపుకుంటూ నీట్గా కర్వ్స్ అన్నీ స్టిచ్ చేసేసుకుందామండి. ఇలా స్టిచ్ క్యాన్వాస్ పక్కనే పడాలండి. ఇలా పాయింట్లో సూది దించుకుంటూ స్టిచ్ చేసేసుకుందాం. ఇలా కర్వ్స్ అన్నీ నీట్గా స్టిచ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఒక పాదవలస ఖర్చు ఉండేటట్టు ఇలా మధ్యలో ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా కార్నర్స్ దగ్గర కట్స్ పెట్టుకుందామండి. ఇలా స్టిచ్ కట్ అవ్వకుండా, కుట్టు కట్ అవ్వకుండా నీట్గా ఇలా కట్స్ పెట్టుకుందాం మొత్తం అన్నీ. ఇప్పుడు దీన్ని నీట్గా ఇలా లోపలికి తిరిగేసి చూసారు కదా, ఇలా నీట్గా తిప్పుకుంటూ ఇలా పైనుంచి స్టిచ్ వేసేసుకుందామండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా మొత్తం కర్వ్ అంతా బయటికి ఇలా నీట్గా వచ్చేలా లాక్కుంటూ సర్దుకుంటూ ఇలా స్టిచ్ వేసేసుకోండి. చూసారు కదా, ఇలా మనం మొత్తం స్టిచ్ చేసేసుకున్నామండి. చూసారా కర్వ్స్ నీట్గా వచ్చినవి. ఇప్పుడు మనం షోల్డర్స్ జాయిన్ చేసేసుకుందాం రెండు.
ఇలా షోల్డర్స్ డబల్ స్టిచ్ వేసేసుకుందామండి. ఇలా షోల్డర్ ఖర్చు వెనక్కి వెనక్కి పెట్టుకుంటూ పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే కదలకుండా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు రెండో వైపు కూడా జాయిన్ చేసేసుకుందాం. ఇలా ఖర్చు వెనక్కి పెట్టుకుంటూ పైనుంచి ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు మనం హ్యాండ్స్ రెడీ చేసుకుందామండి. ఇది మనం బుట్ట హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, దీనికోసం మనం ఒక 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ అండి. ఇది మనం హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 అండి. ఇది 12 ఇంచెస్ కదండి. మిగతా 3 ఇంచెస్ మనం ఖర్చు కోసం ఇలా సెంటర్ చూసుకొని కట్స్ పెట్టుకున్నాం కదా. హ్యాండ్ కూడా కరెక్ట్గా సెంటర్ చూసుకొని ఒక కట్ట పెట్టామండి. ఇప్పుడు ఇది ఇలా పైనుంచి స్ట్రైట్ పీస్ కింద పెట్టుకుంటూ పైనుంచి ఇలా హ్యాండ్ స్టిచ్ వేసుకుందాం. ఇలా చిన్నగా ప్రిల్స్ పెట్టండి. ఈ సెంటర్లో మనకు కరెక్ట్గా 2 కట్స్ కలిసేలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా రెండు ఒకే చోటకు వచ్చేలా సర్దుకుంటూ చిన్నగా ప్రిల్స్ పెట్టండి. ఇలా స్ట్రైట్ పీస్ కింద ఉందండి, మనం మెయిన్ పీస్కి స్టిచ్ ప్రిల్స్ పెట్టుకుంటూ ఇలా స్టిచ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా దీని పైకి ఫోల్డ్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకుందాం. చూస్తున్నారు కదా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. మీకు బుట్ట హ్యాండ్ చాలా నీట్గా వస్తుందండి. చూసారు కదా, ఇలా రెండు హ్యాండ్స్ రెడీ చేసుకున్నామండి. ఇప్పుడు ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసుకుందామండి. ఇలా చివరి నుంచి ఇలా హ్యాండ్ జాయిన్ చేసేసుకుందాం. ఇలా కరెక్ట్గా మనం పెట్టుకున్న కట్స్ ఇలా సెంటర్కి వచ్చేటట్టు ప్రిల్స్ పెట్టుకుందామండి. ఇది బుట్ట హ్యాండ్స్ కదండి. ఇలా చిన్నగా ఇది కరెక్ట్గా ఇలా సెంటర్కి వచ్చేటట్టు రెండు వైపులా ఇలా ప్రిల్స్ పెట్టేసుకుందాం.
చూసారు కదా, మనం లైనింగ్ వేయలేదండి, వితౌట్ లైనింగ్ ఇలా హ్యాండ్స్ స్టిచ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అలానే స్టిచ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ ఈ హ్యాండ్ కూడా జాయిన్ చేసేసుకుంటున్నామండి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా ప్రిల్స్ పెట్టుకుంటూ జాయిన్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనం డబల్ స్టిచ్ వేసుకుందామండి. దీనికి కూడా hands shoulders compulsory double stitch వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకుంటూ మనం సైడ్ జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్ లూజ్ మనకి 12 ఇంచెస్ కదండి. ఇలా కరెక్ట్గా టేప్తో 6 ఇంచెస్కి మనం స్టిచ్ వేసేసుకుందాం. మనం షోల్డర్ ఆల్రెడీ మనకి ఇక్కడ చెస్ట్ దగ్గర లూజ్ మార్క్ చేసుకున్నాం కదండి, ఇలా అక్కడి నుంచి మనం కింద వరకు జాయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు సైడ్ నుంచి ఇంకొక కుట్టు కూడా వేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఒకవైపు జాయిన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు రెండో వైపు అండి, ఇలా రెండో వైపు కూడా మనం కరెక్ట్గా 6 ఇంచెస్కి ఇలా స్టిచ్ వేసుకుందామండి. ఇప్పుడు నేను చంక వరకే కుట్టు వేసి ఆపేసానండి, ఎందుకంటే మనం ఇక్కడ జాయిన్ చేసుకున్న తర్వాత మిగతా చేసుకుందాం. ఇప్పుడు శాటిన్ అండి, ఇది శాటిన్ మనకి ఆల్రెడీ జాయింట్స్ పడతాయి కదండి, మీరు కటింగ్ వీడియో చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఆ జాయింట్ని అటాచ్ చేసుకుందామండి. ఇలా మిడిల్లో ఒక స్టిచ్ వేసుకొని ఇలా మనం అనుకున్న దగ్గర ఈ జాయింట్ వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా జాయిన్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా పైనుంచి మళ్ళీ మనం ఇంకొక స్టిచ్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా సాటిన్ చివర ఇలా 1 ఇంచు మడుచుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుందామండి. ఇది క్రాస్ కదండి, కొంచెం సాగదీసి పట్టుకోకుండా ఇలా నీట్గా ఇలా మడిచి కుట్టుకుందామండి. చూసారు కదా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇది మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ మనం 2 పీసెస్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు 2 పీసెస్ కలిపి మనం ఒక జాయింట్ చేసేసుకుందాం ఫస్ట్. ఇలా సైడ్ సైడ్ కరెక్ట్గా చూసుకుంటూ, ఇది రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకుంటూ ఇలా ఫస్ట్ ఒక సైడ్ జాయిన్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలా జాయిన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు సాటిన్కి పైన ఇలా జాయిన్ చేసేసుకుందామండి. ఇలా రెండు కరెక్ట్గా పెట్టుకుంటూ పై వైపు ఒక కుట్టు వేసేసుకుందాం. లాగొద్దండి, ఇవి క్రాస్ కదండి, లాగకుండా ఇలా జాయిన్ చేసేసుకుందాం. చూసారా, ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం బాడీకి ఇది కింద పార్ట్ అటాచ్ చేసుకుందామండి. మనం ఒకవైపు ఓపెన్ వదిలేసాం కదండి, ఇలాగా అలా ఓపెన్ సైడ్ నుంచి మనం ఇలా జాయిన్ చేసుకుందామండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నీట్గా జాయిన్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, లాంగ్ ఫ్రాక్ కదండి, కొంచెం హెవీగానే ఉంటుంది. ఇలా సైడ్కి అనుకుంటూ ఇది మనం ఒకవైపు క్లోజ్ చేస్తాం కదండి, ఈ ఖర్చు ఇలా కిందకు మడుచుకుంటూ జాయిన్ చేసుకుందాం. దాన్ని అలా కరెక్ట్గా పెట్టి జాయిన్ చేస్తే మనకి లాగి పెడుతుందండి. ఇలా కిందకి మడిచి పట్టుకుని అప్పుడు జాయిన్ చేసుకుందామండి.
ఇలా రెండు కరెక్ట్గా పెట్టుకుంటూ స్టిచ్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని డబల్ స్టిచ్ వేసుకుందామండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మిగిలిన సైడ్ జాయింట్ కూడా వేసేసుకుందాం. ఇలా మనం చంక దగ్గర ఆపేసాం కదండి, అక్కడి నుంచి మనం కరెక్ట్గా ఇలా నడుము సర్దుకుంటూ ఇలా ఒక స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు మనం సాటిన్ మెయిన్ క్లాత్ ఇలా కరెక్ట్గా పట్టుకుంటూ ఇలా ఈక్వల్గా ఉండాలండి. ఇలా 4 పీసులు ఈక్వల్గా పట్టుకుంటూ సైడ్ జాయింట్ వేసేసుకుందాం. ఇలా చూసుకుంటూ 4 ఈక్వల్గా పట్టుకోండి. సాటిన్ కదండి, జరిగిపోతుంది. ఇలా జరిగిపోతుంది చూసుకుని. ఇలా ఇక్కడ ఆపేస్తున్నామండి. మనకి ఇది ప్రిల్స్ కదండి, ప్రిల్స్ మోడల్ పెట్టడానికి మనం ఇలా కొంచెం ఓపెన్ వదిలేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత మిగతాది క్లోజ్ చేద్దాం. ఇప్పుడు ఒకసారి టర్న్ చేసి చూద్దామండి. చూసారు కదా, ఆల్మోస్ట్ లాంగ్ ఫ్రాక్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కింద ప్రిల్స్ కూడా జాయిన్ చేసేసుకుందాం. ప్రిల్స్ కోసం మనం 9 ఇంచెస్ స్ట్రైట్ క్లాత్ తీసుకున్నాం కదండి. ఈ పీసెస్ ఇలా ఒకదానికొకటి ఫస్ట్ జాయిన్ చేసేసుకుందామండి మొత్తం అన్నీ. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఓపెన్ వదిలేసుకున్నాం కదండి కొంచెం, అక్కడి నుంచి మనం ఈ ప్రిల్స్ జాయిన్ చేసేసుకుందాం. ఇలా దీనికి ఇలా కరెక్ట్గా పెట్టుకుంటూ, ప్రిల్స్ మీ ఇష్టం అండి. నేనైతే 1 ఇంచ్ 1 ఇంచ్ దూరంలో ప్రిల్స్ పెట్టుకుంటున్నాను. మీరు ఇంకా దగ్గరగా కావాలితే దగ్గరగా పెట్టుకోవచ్చు, మీకున్న క్లాత్ని బట్టండి. నాకున్న క్లాత్కి నేను ఈ డిస్టెన్స్లో ప్రిల్స్ పెడుతున్నాను. ఇలా ప్రిల్స్ అన్నీ పెట్టేసుకుందామండి. ఇలా ప్రిల్స్ మొత్తం పెట్టేసుకున్నాం కదండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకుని మనం మిగిలిన సైడ్ కూడా జాయింట్ వదిలేసాం కదండి, ఇది కూడా మనం క్లోజ్ చేసేసుకుందాం. ఇలా కరెక్ట్గా 4 పీసులు పట్టుకుంటూ ఇలా జాయిన్ చేసుకుందామండి. ఇప్పుడు మనం సైడ్ నుంచి ఒక పాదం వరుస ఖర్చుతో ఇంకొక స్టిచ్ వేసేసుకుందామండి నడం వరకు. ఇప్పుడు మనం దీనిపైనుంచే స్టిచ్ వేసేస్తున్నాం. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, లాంగ్ ఫ్రాక్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.